మీరు గనక చిరంజీవి గారి అభిమానులు అయితే ఈ 5 సినిమాలు వెతికి మరీ చూడాల్సిందే. ఇందిరా లాంటి సినిమాలు కూడా వీటి ముందు పనికిరావు. ఈ మధ్యకాలంలో చిరంజీవి గారు మన శంకర్ వరప్రసాద్తో ఇట్టుకొట్టిన తర్వాత మళ్ళీ చిరంజీవి గారి స్టామినా ఏంటని చాలా మందికి తెలిసి ఆయన పాత సినిమాలు యూట్యూబ్లో వెతికి మరీ చూస్తున్నారు. సో మరి వాళ్ళు ఖచ్చితంగా చూడాల్సిన సినిమాలు ఒక 5 ఉన్నాయి, అవైతే చెప్తాను ఈ వీడియోలో. మెగాస్టార్ చిరంజీవి గారు తన డ్యాన్సులు, ఫైట్లతో పాటు అద్భుతమైన నటన కనబరిచి టాలీవుడ్లో అగ్ర హీరోగా ఎదిగాడు. కమర్షియల్ సినిమాలతో పాటు చిరంజీవి గారు ఎన్నో వైవిధ్యమైన చిత్రాలు, నటనకు ప్రాధాన్యం ఉన్న సినిమాలు చేశారు. వాటిలో టాప్ 5 బెస్ట్ సినిమాలు ఏంటి అని చెప్పుకుంటే ముఖ్యంగా కొన్ని అయితే చెప్తాను. అవైతే యూట్యూబ్లో లేదంటే ఓటీటీలో ఎక్కడ ఉన్నా సరే వెతికి మరీ చూసేసండి. అందులో మొదటిగా చెప్పుకోవాల్సింది అయితే పున్నమి నాగు 1980లో వచ్చింది. చిరంజీవి గారు తన కెరీర్ బిగినింగ్లో కొన్ని నెగిటివ్ రోల్స్ చేశారు. అందులో పున్నమి నాగు ఒకటి. ఇందులో చిరంజీవికి నెగిటివ్ రోల్ అయినప్పటికీ కథను నడిపించే ప్రధాన పాత్ర. చిరంజీవి గారి కెరీర్ బిగినింగ్ డేస్లో వచ్చిన ఈ మూవీని రాజశేఖర్ అనే దర్శకుడు తీశాడు. ఈ మూవీలో స్టార్ హీరోయిన్ కీర్తి సురేష్ గారి తల్లి మేనక గారు చిరంజీవి గారికి జోడిగా నటించడం విశేషం. తర్వాత మనం చెప్పుకోవాల్సింది అభిలాష. లాయర్గా కెరీర్ ప్రారంభించిన కుర్రవాడు అసలు మరణశిక్ష అనేది ఉండకూడదు అని భావిస్తుంటాడు. మరణశిక్షని రద్దు చేయడం కోసం అతడు చేసే ప్రయత్నాలే ఈ సినిమా కథ. ఈ సినిమాలో చిరంజీవి గారి యాక్టింగ్, లాయర్గా ఆయన చేసిన పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఖైదీ. 1983లో వచ్చిన ఈ సినిమా చిరంజీవి గారి కెరీర్ని మలుపు తిప్పిన ఈ సినిమా గురించి తప్పనిసరిగా మాట్లాడుకోవాల్సింది. ఇది కోదండరామరెడ్డి దర్శకత్వంలో వచ్చింది. మాధవి గారు హీరోయిన్ గా నటించారు. ఓ కుర్రోడు రివెంజ్ డ్రామాగా ఈ చిత్రం కథ ఉంటుంది. తన జీవితం చిన్నాభిన్నం అయ్యాక ఆ యువకుడు ఎలా ప్రతీకారం తీర్చుకున్నాడు అనే అంశంతో ఈ సినిమా అయితే తీశారు. ఇంక ఈ సినిమాలో పోలీస్ స్టేషన్ సీన్ ఒకటి ఉండిద్ది. పోలీస్ స్టేషన్ నుంచి చిరంజీవి గారు తప్పించుకునే సీన్. ఆ సీన్ అయితే మీరు చాలా సినిమాల్లో తర్వాత అయితే మీరు చూసే ఉంటారు. చాలా సినిమాలకి రిఫరెన్స్ గా కూడా ఆ సీన్ అయితే వాడతారు. సో ఈ సినిమా ఆ రోజుల్లో అయితే ఇండస్ట్రీ హిట్. చిరంజీవి గారికి సుప్రీం, మెగాస్టార్కి ముందు సుప్రీం అనే ఒక పేరు ఉండేది. ఆ పేరు అయితే ఈ సినిమా తర్వాత ఆయనకు వచ్చింది, ఈ సినిమాతోనే వచ్చింది. ఇంకా ఆ తర్వాత నాలుగో ఆప్షన్ వచ్చేసి చంటబ్బాయి. 1986లో వచ్చింది ఈ సినిమా. చిరంజీవి గారు తనకి స్టార్ స్టేటస్ వచ్చాక కూడా ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు. లెజెండరీ డైరెక్టర్ జంధ్యాల గారి దర్శకత్వంలో చంటబ్బాయి చిత్రం తెరకెక్కింది. ఈ మూవీలో చిరంజీవి గారి కామెడీ టైమింగ్ నెవర్ బిఫోర్ అనే చెప్పాలి. ఈ తరం హీరోలకు Chantabbai cinema all time favourite list లో ఉంటుంది. సినిమా మొత్తం కామెడీ చేస్తూ చిరంజీవి గారు చివర్లో కంటతడి పెట్టించేలా నటించారు. ఈ సినిమాలో కొన్ని సీన్స్ ఉంటాయి, లైక్ మన అల్లు అరవింద్ గారు ఉన్నారు కదా, ఆయనతో ఫైట్ సీన్స్ కానీ, చిరంజీవి గారు కోర్టు చిరిగిపోయే సీన్స్ కానీ, ఎవరైనా వస్తే టీ తీసుకురమ్మంటాడు, టీ అక్కడ టీ డబ్బులు ఎత్తగానే ఎవరైనా అసిస్టెంట్ అంటాడు. అలాంటి సీన్స్లో చిరంజీవి గారు చేసిన కామెడీ, ఆ యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఇంకా తర్వాత ఐదో సినిమా వచ్చేసి స్వయం కృషి. 1987లో వచ్చింది ఈ సినిమా. చిరంజీవి గారు తన తన స్టార్ స్టేటస్ని పక్కన పెట్టి ఈ సినిమాలో స్వయం కృషిలో నటించారు. మన కళా తపస్వి కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రంలో చిరంజీవి గారికి జంటగా విజయశాంతి గారు అయితే నటించారు. అంతేకాకుండా ఈ స్వయం కృషి సినిమాలో చిరంజీవి గారు ఒక చెప్పులు కుట్టేవాడిగా అయితే నటించాడు. దానికోసం మళ్ళీ స్పెషల్గా ట్రైనింగ్ తీసుకుని, అంటే కిందకు వచ్చి చెప్పుని ఎలా పట్టుకోవాలి, సూదిలో దార ఎలా ఎక్కించాలి, చెప్పుని ఎలా కుట్టాలి, అది మళ్ళీ కట్ చేసేది కొరికి కట్ చేస్తారు, అది ఎలా కట్ చేయాలి, ఇవన్నీ కూడా నిజంగా చెప్పులు కొట్టే అతన్ని రప్పించుకుని శిక్షణ పొంది మరి దగ్గరుండి చేతిలో పెట్టుకుని ఆ సూది కాళ్ళ మధ్యలో పెట్టి చెప్పుని కుట్టడం ఎలాగా, ఇవన్నీ కూడా ఆయన నేర్చుకుని మరీ చేశాడు. ఈ సినిమాలో ఆయన యాక్టింగ్ ఇంకా నెక్స్ట్ లెవెల్. చెప్పులు కొట్టుకునే స్థాయి నుంచి ఒక బిజినెస్ మ్యాన్గా ఎలా ఎదిగాడు అనే చుట్టూ ఈ కథ అయితే నడుస్తుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ అన్ని సినిమాలు కూడా 1983లో, 84లో, 85లో, 86లో, అంటే కేవలం ఒక 2-3 సంవత్సరాల డిఫరెన్స్లోనే ఒక పక్కన యాక్షన్ హీరోగా ఖైదీతో సూపర్ హిట్ కొట్టాడు, ఒక పక్కన కామెడీ సినిమాగా చంటబ్బాయితో సూపర్ హిట్ కొట్టాడు, ఒక పక్కన స్వయం కృషితో యాక్టింగ్తో సెంటిమెంట్తో ఒక పక్కన సూపర్ హిట్ కొట్టాడు. అలాగే పున్నమినాగులో విలన్గా చేసి అక్కడ తన కెరీర్ బిగినింగ్ ఒక మంచి యాక్టర్ అనిపించుకున్నాడు. కేవలం 1980 నుంచి 86 6 సంవత్సరాల గ్యాప్లో ఇన్ని డిఫరెంట్ సినిమాలు, ఇన్ని different variations, comedy, action, villainism, sentiment ఇలా రకరకాలుగా యాడ్ చేసి ఆ రకంగా నిరూపించుకున్నాడు. కాబట్టి దాదాపు 33 దశాబ్దాలుగా, 30 ఏళ్ళుగా చిరంజీవి నెంబర్ 1 స్థానంలో ఉన్నాడు. మనం చూస్తున్న ఈ చిరంజీవి వేరు, ఆ చిరంజీవి వేరు. ఇప్పుడు మనం చూస్తున్న చిరంజీవి భోలా శంకర్, ఖైదీ నెంబర్ 150, ఇంకేమో వచ్చింది కదా, ఆచార్య, ఇవి కాదు అసలు చిరంజీవి గారు అంటే ఇది కాదు. చిరంజీవి గారు అంటే ఆ రేంజ్ వేరు, ఆ యాక్టింగ్ వేరు, ఆ ప్రయోగాలు వేరు, ఆ ధైర్యం వేరు. ఇప్పుడు ఎవరైనా సరే ఒక శిఖరం ఎక్కేసిన తర్వాత ఇంకంతకుమించి పైకి వెళ్ళడానికి ఏమీ ఉండదు. తర్వాత ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో చాలా మంది ఆగిపోతారు. లైక్ ప్రస్తుతానికి చిరంజీవి గారు అలాగే ఆగిపోయారేమో అని నాకు అనిపిస్తుంది. మన శంకర్ వరప్రసాద్ సినిమా వచ్చింది, మంచి సినిమాని, మంచి హిట్ అయింది. కానీ అది చిరంజీవి గారి రేంజ్కి ఎంత మాత్రం సరితూగే సినిమా కాదు. కాకపోతే ఫ్యాన్స్ అందరినీ ఒకప్పుడు చిరంజీవి గారి లుక్స్, ఒకప్పుడు చిరంజీవి గారి డ్యాన్స్, ఒకప్పుడు చిరంజీవి గారి కామెడీ టైమింగ్స్ అవన్నీ చూసి ఎంజాయ్ చేశారు. అంటే లైక్ ఈ సినిమా నేను ఎలా తీసుకుంటానంటే, మనం ఫంక్షన్స్ ఉంటాయి కదా, లైక్ పెళ్ళిళ్ళలో, మన గృహప్రవేశాలు, ఆ ఫంక్షన్ ఆల్బమ్లు ఉంటాయి, అవన్నీ పక్కన పడేస్తాం. ఎప్పుడో ఒకసారి ఓపెన్ చేసి చూసుకుంటాం, అప్పుడు తెలియకుండా ఏదో ఒక మంచి ఫీల్ వస్తుంది మనకి. సేమ్ నాకు కూడా శంకర్ వరప్రసాద్ సినిమా చూసినప్పుడు మన చిరంజీవిని చూసి అనే ఫీల్ వచ్చింది. కానీ చిరంజీవి గారి స్టామినా నిరూపించే సినిమా ఎప్పుడు వచ్చిద్దా అని నేనైతే వెహికల్తో ఎదురు చూస్తున్నాను. సో మరి అది మ్యాటర్. అర్జెంట్గా యూట్యూబ్లోకి వెళ్ళి ఈ 5 సినిమాలు చూసేసండి. చిరంజీవి గారి ఫ్యాన్స్ అయితే ఆల్రెడీ చూసిన వాళ్ళైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.